ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని జయశంకర్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, సింగరేణి జీఎం రాజేశ్వర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ రాష్ట్రం రావడంతో కీలక పాత్ర వహించిన ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరని తెలియజేశారు.
వ్యూ వస్తలేదు, ఆడ వ్యూ వస్తలేదు, వ్యూ రాక అంత ఆగమాగమైంది. వ్యూ వస్తలేదు, సంబంధం ఉన్నాయి. సింగరేణి ఐదు వేల మందికి.
అన్నీ ఉందా?